Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు మనం సో మనకి అక్టోబర్ పదిహేడో తారీఖు ఉన్నటువంటి current affairs ఒకసారి చూద్దామండి. సో ఏవైతే మనము మధ్యలో బ్రేక్ అయినటువంటి current affairs ఏవైనా ఉన్నాయో సో అవి మీకు అక్టోబర్ సో మనకి ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు అంటే నిన్నటిదాకా కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరిగిందండి. యాజ్ వెల్ యాజ్ పీడిఎఫ్ కూడా మీకు అందించడం జరుగుతుంది. సో ఆల్రెడీ అందించారండి, ఆల్రెడీ పీడిఎఫ్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఈరోజు మనం ఈరోజు అంటే సెప్టెంబర్ సో అక్టోబర్ అండి, సారీ అక్టోబర్ పదిహేడో తారీఖు ఉన్నటువంటి current affairs ఏమన్నా చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసిన ఫస్ట్ చూసినట్లయితే International Day for the Eradication of the Poverty అని చెప్పేసి అంటున్నారండి. సో మనకి International Day for the Eradication of Poverty, so మనకి పేదరికాన్ని తగ్గించేటువంటి డే అని చెప్పేసి పేదరికాన్ని తగ్గించడం కోసం సో ఈ రోజుని ఒక రిమెంబరెన్స్ డేగా చేస్తూ ఉంటారండి. ఎప్పుడు అంటే అక్టోబర్ పదిహేడు డేట్ గుర్తుంచుకోండి. సో మనకి Eradication of Poverty Day October seventeenth. మరి దీనికి సంబంధించి రెండు వేల ఇరవై మూడు ఇతివృత్తం చూసినట్లయితే అంటే థీమ్ చూసినట్లయితే ఏముంది సార్ అంటే decent work, social protection, putting dignity in practice for all అనే థీమ్తో ఉంది. సో చూడండి చాలా లెంతీగా ఉంది. సో ఇటీవల కాలంలో సో మీరు చూసినట్లయితే మనకి మొన్న si మెయిన్స్ ఎగ్జామ్ జరిగిందండి. సో దాంట్లో కూడా ఇలాంటి థీమ్స్ ఇచ్చి ఇది ఈ థీమ్ they related, దేనికి సంబంధించింది అని అడుగుతున్న సందర్భాలు ఉన్నాయండి. సో అందువల్ల ఒకప్పుడు అంటే కొత్త పాత ప్యాటర్న్లో మనం ఎగ్జామ్ పాత ప్యాటర్న్ చూసినట్లయితే మనకి International Day of Eradication of Poverty యొక్క థీమ్ ఏంటి అని చెప్పేసి అడిగేవారు, లేకపోతే డేట్ ఏంటి అని అడిగేవారు. కానీ ఇప్పుడు అలా కాదండి, దీని థీమ్ ఇచ్చి అంటే ఏదో ఒక థీమ్ ఇచ్చి ఇది ఏ డేట్కి సంబంధించిందని చెప్పేసి అలా అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల decent work, social protection, putting dignity in practice for all అనే థీమ్తో దీన్ని కండక్ట్ చేస్తూ ఉంటారు. అంటే పావర్టీకి సంబంధించి సో ఏ విధంగా వాటిని తగ్గించాలి, ఏ విధంగా ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావాలి ఏంటి అని చెప్పేసి ఈరోజు అవేర్నెస్ ప్రోగ్రాంలు అన్నీ కండక్ట్ చేస్తూ ఉంటారు యూఎన్ఓ వాళ్ళ ఆధ్వర్యంలో. మరి అదేవిధంగా మీరు చదువుకునే ఉన్నారండి, ఖచ్చితంగా మీ అందరికీ ఐడియానే ఉంటుంది. సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు అని చెప్పేసి అంటామండి, సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అని చెప్పేసి అంటాం. మొత్తం పదిహేడు ఉన్నాయి. ఆ పదిహేడుని రెండు వేల పదిహేనులో రూపొందించడం జరిగింది. రెండు వేల ముప్పై కల్లా ఆ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ను అన్ని దేశాలు అచీవ్ చేయాలని చెప్పి టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. దాంట్లో మొట్టమొదటి గోల్ ఏంటి సార్ అంటే సో పావర్టీని ఎలిమినేట్ చేయటం అండి. నో పావర్టీ అనే ఒక గోల్గా ఉంది, గుర్తుంచుకోండి. సో మనకి నో పావర్టీ అని చెప్పేసి గోల్ ఉంది సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో. సుస్థిరాభివృద్ధి లక్ష్యాల్లో మొదటి లక్ష్యం అంటే మొదటి లక్ష్యం ప్రపంచ దేశాలన్నీ వేటిని సాధించాలి, నో పావర్టీ, పేదరికం లేని కంట్రీగా అవతరించాలి ప్రతి ఒక్క దేశం కూడా అని చెప్పేసి లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. సో గుర్తుంచుకోండి. సో అందువల్ల సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో మొట్టమొదటి గోలు నో పావర్టీ. అదేవిధంగా పావర్టీ రెండు వేల ఇరవై మూడుకి సంబంధించిన థీమ్ వచ్చేసరికి ఈ థీమ్ ఒకటి. అదేవిధంగా ఈ యొక్క ఎరాడికేషన్ ఆఫ్ పావర్టీ ఎప్పుడు సెలబ్రేట్ చేస్తాం సార్ అంటే అక్టోబర్ సో పదిహేడు అని చెప్పేసి ఒకటి గుర్తుంచుకోండి. ఇలా గుర్తుంచుకోండి, ఎగ్జామ్లో ఎలా అడిగినా సరే మనం ఆన్సర్ చేయొచ్చు. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఐరాసాలో భారత శాశ్వత ప్రతినిధిగా అరిందమ్ బాగ్చి అని చెప్పేసి రాబోతున్నారండి. ఎవరండినా అరిందమ్. సో మనకి అరిందమ్ బాగ్జీ అనే వ్యక్తి రాబోతా ఉన్నారు. మీ అందరికీ తెలిసిందే, మనకి మన భారతదేశానికి సంబంధించి యుఎన్ఓలో పర్మనెంట్ రిప్రజెంటేటివ్ అని చెప్పేసి అంటామండి. శాశ్వత అధికారిక ప్రతినిధి అని చెప్పేసి డిజిగ్నేషన్ ఉంటుంది. ప్రజెంట్ ఎవరున్నారు సార్ అంటే రుచిరా కాంబోజ్ అని చెప్పేసి ఒక మహిళ అండి ఆమె. సో ఆమె ఉన్నారు. అంతకుముందు తిరుమూర్తి గారు అని చెప్పేసి ఒక ఆయన ఉండేవారండి. తిరుమూర్తి తిరుమూర్తి గారి యొక్క ప్లేస్లో అంటే ఆయన పదవీ విరమణ చేసిన తర్వాత ఎవరు వచ్చారు రిటైర్మెంట్ అయిన తర్వాత అంటే రుచిరా కాంబోజ్ వచ్చారు. సో మనకి రుచిరా కాంబోజ్ అని చెప్పేసి ఒక మహిళ వచ్చారు. సో ఆమె టెన్యూర్ కూడా అయిపో వస్తుంది. సో ఆమె ప్లేస్లో కొత్తగా ఒక వ్యక్తి రాబోతున్నారు. ఎవరు సార్ ఈయన అంటే అరిందమ్ బాగ్జీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఈయన రాబోతున్నారు, ఇంకా రాలేదు. సో మనకి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇతని నియామకాన్ని తెలపడం జరిగింది, రాబోతున్నారు అని. మరి దీని గురించి ఇతను ప్రజెంట్ అండి విదేశీ వ్యవహారాల శాఖ అధికారిక ప్రతినిధిగా పనిచేస్తూ ఉన్నారని గుర్తుంచుకోండి. ఇతను విదేశీ వ్యవహారాల శాఖ అధికార ప్రతినిధిగా పనిచేస్తూ ఉన్నారు. సో ఇతను యుఎన్ఓలో పర్మనెంట్ రిప్రజెంటేటివ్గా రుచిరా కాంబోజ్ ప్లేస్లో రాబోతున్నారు అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా ఈ పాయింట్ గుర్తుండగానే మీకు రెండు మూడు పాయింట్ గుర్తు రావాలండి. ఏంటి సార్ అంటే అది యుఎన్ఓ ప్రజెంట్. సో మనకి యుఎన్ఓ ప్రజెంట్ సెక్రటరీ జనరల్ ఎవరు సార్ అని చెప్పేసి అడుగుతారండి. సో మనకి U N O secretary general Antonio Guterres అని చెప్పేసి ఆయన ఉన్నారు, పోర్చుగల్ కంట్రీకి సంబంధించిన ఆయన. అదేవిధంగా మనకి యుఎన్ఓలో వన్ ఆఫ్ the organ అండి యుఎన్జిఏ అని చెప్పేసి అంటాం, అంటే యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీ అని చెప్పేసి అంటాము. సో మరి దీనికి సంబంధించి ప్రజెంట్ ఇది ఎన్నవ సెషన్ నడుస్తుంది సార్ అంటే డెబ్బై ఎనిమిదవ సెషన్ నడుస్తుంది, గుర్తుంచుకోండి. మొన్నటిదాకా డెబ్బై ఏడవ సెషన్ నడిచిందండి. అంటే ఈ యొక్క యుఎన్జిఏ యొక్క టెన్యూర్ అనేది వన్ ఇయర్ మాత్రమే. డెబ్బై ఏడవ సెషన్ కంప్లీట్ అవడం జరిగి అయిపోయిందండి. సో దానికి సంబంధించి ఇప్పుడు డెబ్బై ఎనిమిదవ సెషన్ అనేది స్టార్ట్ అయింది సెప్టెంబర్ మంత్ నుంచి. మరి యొక్క డెబ్బై ఎనిమిదవ సెషన్కి ప్రెసిడెంట్గా దీనికి ఒక హెడ్ ఉంటాడండి. సో యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీకి సంబంధించి కూడా ఒక ప్రెసిడెంట్ ఉంటారు. ఆయన ఎవరు సార్ అంటే ట్రినిడాడ్ టొబాగో కంట్రీకి సంబంధించి డెన్నిస్ ఫ్రాన్సిస్ అని చెప్పేసి ఉన్నారు ఒక ఆయన. ఎవరండి డెన్నిస్ ఫ్రాన్సిస్ అని చెప్పేసి ట్రినిడాడ్ టొబాగో కంట్రీకి సంబంధించిన వ్యక్తి. సో డెబ్బై ఎనిమిదవ సెషన్కి సంబంధించి యుఎన్జి యుఎన్జిఏ కౌన్సిల్గా రావడం జరిగింది. సో మనం గతంలో కూడా చెప్పుకున్నామండి, చాలాసార్లు చెప్పుకున్నాం, బట్ ఒకసారి గుర్తు చేసే ప్రయత్నం చేస్తున్నాను. యుఎన్ఓలో మొత్తం సిక్స్ ఆర్గాన్స్ ఉంటాయండి. దాంట్లో వన్ ఆఫ్ the ఆర్గాన్సే United nation general assembly అని, ప్రజెంట్ అది డెబ్బై ఎనిమిదవ సెషన్ అని. ఈ డెబ్బై ఎనిమిదవ సెషన్కి హెడ్గా ఎవరున్నారు సార్ అంటే ట్రినిడాడ్ టొబాగో కంట్రీకి సంబంధించి సో మనకి డెన్నిస్ ఫ్రాన్సిస్ అనే వ్యక్తి ఉండడం జరిగింది అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా U N O secretary general Antonio Guterres Portuguese country కంటే సంబంధించి పోర్చుగల్ కంట్రీకి సంబంధించినటువంటి వ్యక్తి. మరి ఇప్పుడు ఎందుకు సార్ ఇక అరిందమ్ బాగ్జీ వార్తల్లోకి వచ్చారు అంటే మన భారతదేశానికి సంబంధించిన పర్మనెంట్ రిప్రజెంటేటివ్, అంటే యుఎన్ఓకి సంబంధించి ఒక్కొక్క కంట్రీ నుంచి ఒక్కొక్క అధికారిక ప్రతినిధి ఉంటారండి. అంటే మన వాయిస్ను వినిపించాలి అంటే యుఎన్ఓలో మన వాయిస్ను వినిపించాలంటే ఇతనే మన భారతదేశానికి సంబంధించిన విషయాలన్నీ యుఎన్ఓలో మాట్లాడుతూ ఉంటారు. సో గుర్తుంచుకోండి, పేరు చాలా చాలా ఇంపార్టెంట్, అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంది. గతంలో ఈయన శ్రీలంక కానివ్వండి, సో ఇలాంటి వాటికి మయన్మార్కి కొన్ని కొన్ని దేశాలకు కూడా రాయబారిగా పనిచేశారని చెప్పేసి అదొకటి వార్తల్లో ఉంది. బట్ లాస్ట్ డిజిగ్నేషన్ గుర్తుంచుకోండి, విదేశీ వ్యవహారాల శాఖ అధికార ప్రతినిధిగా పనిచేసి సో దీనికి రాబోతున్నారు. ఓకేనండి, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే అమిత్ షా ఇనాగురేటెడ్ సమవ్, సో మనకు శామవ్ Shaheed memorial and library. So మనకి ఎవరైతే అమిత్ షా గారు ఉన్నారో సో ఈ అమిత్ షా గారు home ministry as well as cooperative ministry కూడా రెండు పోర్ట్ఫోలియోలు ఈయన నిర్వహిస్తూ ఉన్నారు. ఆయన సమావ్ అని చెప్పేసి సమావ్ షాహిద్ మెమోరియల్ అండ్ లైబ్రరీ అని చెప్పేసి ఒక దానిని నిన్న ఏదైతే మనకి గాంధీనగర్ గుజరాత్లో ప్రారంభించడం జరిగిందని శంకుస్థాపన చేయడం జరిగింది శంకుస్థాపన చేయడం జరిగింది. అంటే ఏంటి సార్ అంటే నరేంద్ర మోదీ గారు ఆజాదీ కా అమృత్ మహోత్సవ్లో భాగంగా పద్దెనిమిది వందల యాభై ఏడు నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు సో ఈ మధ్య కాలంలో మొత్తం ఒక తొంభై మంది అండి ఎవరైతే దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి యోధులు ఉన్నారో వాళ్ళకి గుర్తుగా ఇలాంటి కార్యక్రమాలు చేపడుతూ ఉంటామని చెప్పి చెప్తా ఉన్నారు. అయితే దీనికి సంబంధించి ఈ యొక్క మెమోరియల్ అంటే పేరు గుర్తుంచుకోండి. సో మెయిన్గా ఎగ్జామ్లో ఎక్కడ ప్రారంభించారని ఎగ్జామ్లో అడుగుతారండి, లేకపోతే ఎవరు ప్రారంభించారని అడుగుతారు. సో మనకి Samav Shaheed memorial and library Gandhinagar Gujarat అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో నిన్న భూమి పూజ చేయడం జరిగిందండి అమిత్ షా గారు. ఓకేనండి, రైట్. ఎందుకోసం అంటే స్వతంత్రం కోసం ప్రాణాలు అర్పించినటువంటి ఎవరైతే దేశభక్తులు ఉన్నారో వాళ్లకు గుర్తుగా సో ఇలాంటి వాటిని మేము ఏర్పాటు చేస్తామని చెప్పేసి నరేంద్ర మోదీ గారు చెప్పడం జరిగింది. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే C M Naveen Patnaik launched the first phase of the Lakh M I Yojana. So మనకి లాక్స్ లాక్ ఎంఐ యోజన అని చెప్పేసి అంటామండి. సో ఇక్కడ ఫుల్ ఫామ్ అండి, ఇది యాక్చువల్గా ఇది షార్ట్ ఫామ్గా ఇచ్చాము. సో మనకి లాక్ ఎంఐ అని చెప్పేసి అంటాం, దాని ఫుల్ ఫామ్ కూడా ఉందండి. ఈ స్కీమ్ని లాంచ్ చేసింది ఎవరు సార్ అంటే ఒడిషా సీఎం నవీన్ పట్నాయక్. అయితే ఫస్ట్ దీని యొక్క అబ్రివేషన్ చూద్దామండి. ఎల్ఏసిసిఎంఐ అంటే ఏంటో చూద్దాం. సో మనకి location accessible, so L means location, A C means access, location accessible multi modal initiative అని చెప్పేసి అంటామండి. Location accessible For location accessible multi modal initiative అని చెప్పేసి ఈ యొక్క ప్రోగ్రామ్ తీసుకురావడం జరిగింది. నవీన్ పట్నాయక్ గారు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్లో చెప్తూ చెప్తూ మేము ఒక కార్యక్రమాన్ని తీసుకొస్తాము, దాని పేరే location accessible multi modal initiative అని చెప్పేసి అన్నారు. అంటే ఏవైతే భువనేశ్వర్ నుంచి, అంటే ఒడిశాలో నుండి భువనేశ్వర్ నుంచి వివిధ గ్రామాలకు, అంటే వివిధ పట్టణాలకు, పర్టికులర్గా రూరల్ ఏరియాస్కి ఈ యొక్క బస్సు సర్వీసెస్ని కల్పించాలండి. అంటే ట్రాన్స్పోర్టేషన్ యాక్సెస్ అనేది ఎక్కువగా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది, గుర్తుంచుకోండి. ఇది ఎందుకు అని చెప్పేసి అడుగుతారు. ఈ స్కీము ఏవైతే బస్ సర్వీసెస్ ఉంటాయో వీటన్నిటినీ కూడా ఏదైతే భువనేశ్వర్ నుంచి అండి, సో భువనేశ్వర్ నుంచి ఆయా గ్రామాలకు బస్ యాక్సెస్ సదుపాయాన్ని కల్పించడం, బస్ సర్వీసెస్ని కల్పించడం ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. ఫస్ట్ ఫేజ్ కింద ఏదైతే మనకి ముప్పై ఆరు బస్సెస్ నుండి ప్రారంభించడం జరిగింది ఫస్ట్ ఫేజ్ కింద. నెక్స్ట్ రానున్న ఫేజెస్లో దగ్గర దగ్గరగా వెయ్యి బస్సులు మేము యాక్సెస్ ఇస్తాము, నడుపుతాము అని చెప్పేసి అన్నారు. దీనికోసము యొక్క బడ్జెట్లో అండి, సో బడ్జెట్లో మూడు వేల నూట డెబ్బై ఎనిమిది కోట్లు కేటాయించారండి. సో ఇది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు ఈ పథకాన్ని మేము ఇంప్లిమెంట్ చేస్తాము అని చెప్పేసి అంటా ఉంది ఒడిషా గవర్నమెంట్, గుర్తుంచుకోండి. సో మెయిన్గా ఫస్ట్ మనం గుర్తుంచుకోవాల్సింది, సో మనకి లాక్ ఎంఐ అంటే ఫుల్ ఫామ్, అంటే location accessible multi modal initiative. ఎందుకు అంటే బస్ సర్వీసెస్ని కల్పించడం, ఒడిషాలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాలకు కూడా బస్సు సదుపాయాన్ని కల్పించడం. సో దీంట్లో భాగంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్లో దీన్ని ప్రతిపాదించారు. సో ఇరవై మూడు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు మేము ఈ యొక్క స్కీమ్ని రన్ చేస్తాము, దీనికోసము మూడు వేల నూట డెబ్బై ఎనిమిది కోట్లు ఖర్చు చేస్తాము అన్నారు. మరి దీంట్లో భాగంగా ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్లో ఈయన ప్రపోజల్ తీసుకొచ్చారు. ఫస్ట్ ఫేజ్ కింద ముప్పై ఆరు బస్సులను తీసుకొస్తాము, అలా దగ్గర దగ్గర ఒక వెయ్యి బస్సులను తీసుకొస్తాము అని చెప్పేసి చెప్పడం జరిగింది, గుర్తుంచుకోండి. ఓకేనండి. సో మనకి మల్కాన్గిరి డిస్టిక్లో దీన్ని ప్రారంభించడం జరిగింది. డిస్టిక్ అవసరం లేదు కానీ స్టేట్ గుర్తుంచుకోండి, ఒడిషా ఒడిషా ఒడిషా. ఓకేనండి. సో ఇలాంటివి ఎగ్జామ్లు ఎక్కువగా అడుగుతున్న సందర్భాలన్నీ గుర్తుంచుకోండి. సో అదేవిధంగా మనకి largest hockey stadium in the world అనగానే Birsa Munda international hockey stadium అని చెప్పేసి ఒడిషానే గుర్తు రావాలి, గుర్తుంచుకోండి. ఓకేనండి, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Bhopal's Mahila Thana become country's first women police station to get I S O certification. So మనకి మన భారతదేశంలో మొట్టమొదటిసారిగా భోపాల్లో ఉన్నటువంటి సో మనకి భోపాల్స్ మహిళా ఠానా అంటే మహిళా పోలీస్ స్టేషన్ని సో ఐఎస్ఓ సర్టిఫికేట్తో గౌరవించడం జరిగిందటండి. అది మన భారతదేశంలోనే భోపాల్లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో, భోపాల్లో అండి, భోపాల్లో రెండవ స్టేషన్. అంటే ఓవరాల్గా చూసుకుంటే భోపాల్ ఫస్ట్, సో భోపాల్లో కూడా ఇది రెండవ పోలీస్ స్టేషన్ అండి. సో అంతకుముందు గతంలో కూడా ఏదైతే మనకి రెండు వేల ఇరవై మూడు మేలో మిస్ రోడ్ పోలీస్ స్టేషన్ అని చెప్పేసి భోపాల్లోనే ఉంటుంది.
దానికి ఐఎస్ఓ సర్టిఫికేషన్ ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడు మళ్ళీ భోపాల్లోనే మహిళా థానా అని చెప్పేసి ఒక పోలీస్ స్టేషన్ ఉంటుంది. సో దానికి కూడా ఒక ఒక సర్టిఫికేషన్ ఇవ్వడం జరిగిందండి, గుర్తుంచుకోండి. ఇప్పటి వరకు భోపాల్లో రెండు పోలీస్ స్టేషన్స్కి ఈ యొక్క సర్టిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో ఐఎస్ఓ ఫుల్ ఫామ్ చూద్దామండి. ఐఎస్ఓ అంటే సో మనకి ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ ఫర్ స్టాండర్డైజేషన్ అని చెప్పేసి అంటామండి. సో మనకి ఈ యొక్క సర్టిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఎందుకు సార్ ఈ సర్టిఫికేషన్ సర్టిఫికేషన్ ఇస్తారు అంటే, సో ఏవైతే ఆ యొక్క పోలీస్ స్టేషన్ అనేవి మంచి పనితీరుని, సో మంచి ప్రజల యొక్క మన్ననలు పొందడం, సో హైజీనిక్గా ఉండడం కానివ్వండి, అదేవిధంగా కేసుల్ని డీల్ చేసే విషయంలో సో ఎటువంటి అవినీతి లేకుండా ప్రజలకు సత్వర న్యాయం అందించడం కానివ్వండి, సో ఇలా ఆ పోలీస్ స్టేషన్ కంటూ ఒక యూనిక్ ఫీచర్ ఒకటి ఉంటుందండి. సో అక్కడ స్టాఫ్ ఎఫిషియెంట్గా ఉండడం కానివ్వండి, క్వాలిటీగా ఒక న్యాయాన్ని అందించడం కానివ్వండి, ఇలా కొన్ని కొన్ని పారామీటర్ని బేస్ చేసుకొని సో ఈ యొక్క ఐఎస్ఓ సర్టిఫికేషన్ ఇస్తూ ఉంటారు. ఇలా భోపాల్లో రెండు పోలీస్ స్టేషన్లకి ఇచ్చారు, గుర్తుంచుకోండి. ఒకటి వచ్చేసరికి మిస్ రోడ్ పోలీస్ స్టేషన్ అని, ఇంకోటి వచ్చేసరికి మహిళా థానా అని చెప్పేసి భోపాల్స్లో ఉంటుందండి. దానికి ఈ రెండింటికి ఈ సర్టిఫికేషన్ ఇవ్వడం జరిగింది అనే పాయింట్ గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే World Health Summit twenty twenty three అని చెప్పేసి ఉందండి. సో మనకి World Health Summit twenty twenty three ఎక్కడ జరిగిందని చెప్పేసి ఇలాంటివి ఎగ్జామ్లు అడుగుతూ ఉన్నారండి. సో మనకి బెర్లిన్ జర్మనీలో జరగడం జరిగిందండి. సో మనకి బెర్లిన్ జర్మనీలో జరగడం జరిగింది. So World Health Summit twenty twenty three అంటే ఏవైతే మనకి ఈ యొక్క కోవిడ్ నుంచి మనం నేర్చుకున్నటువంటి పాఠాలు అయితేనేమి, సో ఫ్యూచర్లో ఎలాంటి వ్యాధులు వస్తే ఏ విధంగా వాటిని ఎదుర్కోవాలంటాం కానివ్వండి, కొత్త కొత్త వ్యాక్సిన్ కనుక్కోవడం కానివ్వండి, సో ఇలాంటి సమ్మిట్లో వివిధ దేశాలన్నీ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటాయి. అయితే ఈ సమావేశం ఎక్కడ జరిగిందని ఎగ్జామ్లు అడుగుతారు. సో మనకి బెర్లిన్ జర్మనీలో జరగడం జరిగింది. సో ఎప్పటి నుంచి సార్ అంటే అక్టోబర్ పదిహేనో తారీఖు నుంచి అక్టోబర్ పదిహేడో తారీఖు వరకు అండి. సో పదిహేను, పదహారు, పదిహేడు ఈ త్రీ డేస్ అనేవి ఈ యొక్క సమావేశాలు జరగడం జరిగింది జర్మనీ బెర్లిన్లో. అయితే ఏ థీమ్తో ఇవి జరిగినాయి సార్? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇందాక కూడా మనం డిస్కస్ చేసామండి. సో ఇందాక మనము ఎరాడికేషన్ ఆఫ్ పావర్టీ అప్పుడు కొన్ని థీమ్స్ ఇచ్చి సో ఇవి ఏ దేనికి సంబంధించిన రిలేటెడ్గా ఉంటాయి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. సో ఈ యొక్క World Health Summit twenty twenty three కూడా ఒక థీమ్తో కండక్ట్ చేయబడింది. ఏంటి సార్ ఆ థీము అంటే, సో ఏ డిఫై సో మనకి a defining year for global health action అనే ఒక థీమ్తో ఈ యొక్క సమావేశం కండక్ట్ చేయబడిందండి. ఏంటంటే అది, so a defining year for the for global health action అని చెప్పేసి అంటామండి. సో ఈ యొక్క థీమ్ థీమ్ బాగా గుర్తుంచుకోండి. సో ఇలాంటివి కొంచెం లెంత్ తక్కువగానే ఉన్నాయండి. సో ఇవి మాత్రం ఈజీగానే ఉంటుంది. ఎందుకంటే చూడండి ఇక్కడ, సో మనకి వరల్డ్ హెల్త్ సమ్మిట్ అన్నాం, ఇక్కడ గ్లోబల్ హెల్త్ యాక్షన్ అని లాస్ట్గా ఎటు గుర్తుంటుందండి. సో స్టార్టింగ్లో ఏ డిఫైనింగ్ ఇయర్ ఫర్ అని చెప్పేసి చూస్తే ఐడెంటిఫై చేసే విధంగా ఉండాలండి. లాంగ్ టర్మ్లో గుర్తుండవు, బట్ చూస్తే ఎస్ ఇది వరల్డ్ హెల్త్ సమ్మిట్కి సంబంధించిన థీమ్ అని చెప్పేసి ఐడెంటిఫై చేసే విధంగా ఉంటే సరిపోతుంది. అదే అండి, రైట్. సో ఎప్పటి నుంచి ఎప్పటి దాకా జరిగినాయి, ఎక్కడ జరిగినాయి, దాని థీమ్ ఏంటి, it is enough, సరిపోతుంది. సో ఏవైనా ఫ్యూచర్లో ఏవైనా వ్యాధులు కానివ్వండి ఇలాంటివి రాకుండా ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఏంటి, ఎటువంటి వ్యాక్సిన్లు కనుక్కోవాలి. సో అదేవిధంగా టెక్నాలజీని ఉపయోగించుకొని ఇంకో విధంగా మనము ఎలాంటి డిసీజెస్ను అరికట్టాలి. సో అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను కూడా ఉపయోగించుకొని ఈ యొక్క సైన్స్లో ఏ విధంగా ముందుకెళ్ళాలని చెప్పేసి ఇక్కడ డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. దట్స్ అంతేనండి, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఈక్వెడార్ అధ్యక్షుడిగా డేనియల్ నొబోవా, ఎవరండైనా డేనియల్ నొబోవా అనే వ్యక్తి రావడం జరిగిందండి. సో మనకి ఈక్వెడార్ కంట్రీకి సంబంధించి సో మధ్యంతర ఎన్నికల్లో ఆయన వామపక్ష ప్రతిపక్షం సో ఎవరైతే ఉన్నారో గోంజాయ్, సో మనకి గోంజా లేజ్పై అండి, గోంజా లేజ్పై విజయం సాధించారు. ఎవరు సార్ అంటే ఈక్వెడార్ కంట్రీ ప్రెసిడెంట్గా. సో మన ఇటీవల కాలంలో సో ఇటు సైడ్ ఏమో ప్రెసిడెంట్స్ ఇస్తారండి, ఇటేమో కంట్రీస్ ఇస్తున్నారు. మ్యాచ్ the following అని చెప్పేసి అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల వెరీ రీసెంట్గా ఎవరైతే ఎన్నికవుతారో వాళ్ళే గుర్తుంచుకోండి, అన్ని కంట్రీస్ అవసరం లేదండి. సో ఒక సిక్స్ మంత్స్ క్రితము లేకపోతే ఎయిట్ మంత్స్ క్రితము ఎవరైతే ఎన్నికవుతారో ఆ దేశానికి సంబంధించిన ప్రెసిడెంట్లు కానివ్వండి, ప్రధానులు కానివ్వండి, వాళ్ళ పేర్లు మాత్రమే గుర్తుంచుకోండి. సో ఇప్పుడు మనకి ఈక్వెడార్ అని చెప్పేసి ఉందండి. ఈక్విడార్కి సంబంధించి ఎవరు సార్ అంటే రాబోతున్నారు డేనియల్ నొబోవా అనే వ్యక్తి రాబోతూ ఉన్నారు. అయితే ఇతను యంగెస్ట్ కూడా అండి. సో మనకి ముప్పై ఐదు సంవత్సరాలు ఈక్వెడార్ కంట్రీకి కూడా యంగెస్ట్ ప్రెసిడెంట్గా కూడా రాబోతూ ఉన్నారు. సో ఈయన ఎవరి మీద గెలుపొందారు సార్ అంటే వామపక్ష ప్రత్యర్థి గోంజా లేజ్పై గెలుపొందారు. గతంలో చేసినటువంటి మా అంటే గతంలో ప్రెసిడెంట్గా పనిచేసినటువంటి వ్యక్తి గిలెర్మో లాసో అండి. సో ఇతను గిలెర్మో లాసో అని మాజీ ప్రెసిడెంట్లు అండి. ఈయన పైన అవినీతి ఆరోపణలు వస్తే ఈయన ఏం చేశాడు, ఉన్నటువంటి ప్రభుత్వాన్ని రద్దు చేశాడు. ప్రభుత్వాన్ని రద్దు చేస్తే ప్రజెంట్ అక్కడ ఎటువంటి ప్రెసిడెంట్ లేరండి. మధ్యంతర ఎన్నికలు జరిగినాయి. ఆ మధ్యంతర ఎన్నికల్లో సో వీళ్ళిద్దరు పోటీ చేశారు. మనకి గోజాలేజ్ అండ్ డేనియల్ నోవా నొబోవా వీళ్ళిద్దరు పోటీ చేస్తే ఈ యొక్క డేనియల్ గారు విన్ అవటం జరిగింది. సో అందువల్ల ఎవరైతే పేరు బాగా గుర్తుంచుకోండి అండి. సో మనకి డేనియల్ నొబోవా పేరు బాగా గుర్తుంచుకోండి. అదేవిధంగా ఈక్వెడార్ అనగానే మీకు క్వింటో అనేది క్యాపిటల్గా ఉంది. కరెన్సీ వచ్చేసరికి యూఎస్ డాలరే యూజ్ చేస్తారండి. సౌత్ అమెరికాలో ఈ కంట్రీ ఉంటుందన్నమాట. సో మనకి యూఎస్డి అంటే యునైటెడ్ స్టేట్స్, సో మనకి డాలర్ అని చెప్పేసి అంటామండి. రైట్, ఈ రెండు పాయింట్లు కూడా గుర్తుంచుకోండి, క్యాపిటల్, కరెన్సీ. అదేవిధంగా గెలిచిన వ్యక్తి డేనియల్ నొబోవా అనే వ్యక్తి youngest president of Ecuador country. Right, so next one చూద్దాం. రౌనక్ సౌధాని ఎవరి ఏంటంటే అతని పేరు Raunak Sadhwani won the FIDE world junior rapid chess championship. So ఏంటంటే world world junior rapid chess championship అండి, జూనియర్ అండి, not senior, junior rapid chess championship win అయినది ఎవరు అంటే మహారాష్ట్రకు సంబంధించినటువంటి కుర్రాడండి. సో ఇతని పేరు వచ్చేసరికి రౌనక్ సాధ్వాని అని చెప్పేసి అంటాము, నాగపూర్. సో నాగపూర్ మహారాష్ట్ర అని చెప్పేసి అంటామండి. ఇతను విన్ అవటం జరిగింది. ఆ పేరు గుర్తుంచుకుంటే సరిపోతుంది. మరి ఇదే సంబంధించి women junior rapid chess championship ఎవరిసారి గెలుపొందారు అంటే అజర్బైజాన్ కంట్రీకి సంబంధించి గోవర్ బైదుల్లా మేవా అని చెప్పేసి ఈమె విన్ అవటం జరిగింది. సో ఇలా విన్ అవటం వల్ల వీళ్ళు గోల్డ్కి విన్ అవటం జరిగింది, గోల్డ్ రావటం జరిగింది. సో వీళ్ళ మీద second place, third place, silver, bronze రావటం జరిగింది. అవి అవసరం లేదు, మెన్ ఎవరు ఉమెన్ ఎవరో గుర్తుంచుకోండి సరిపోతుంది. ఓకేనండి. సో ఉమెన్ అయితే మాత్రము గోవర్ బెయిదుల్లా యోవా, బైదుల్లా యోవా, కొంచెం పేరు కొంచెం కష్టంగానే ఉంది, బట్ ఒకటికి రెండు సార్లు చదువుకోవటమేనండి. అజర్బైజాన్ కంట్రీ. ఈయనైతే మాత్రం రౌనక్ సౌధాని సౌద్వాని అండి, రౌనక్ సౌద్వాని నాగపూర్. సో మనకి మహారాష్ట్ర స్టేట్కి సంబంధించినటువంటి వ్యక్తి. Okay right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఒలింపిక్స్లో క్రికెట్. సో మనకి ఏదైతే ఒలింపిక్స్ క్రీడలు అనేవి రెండు వేల ఇరవై ఎనిమిది అండి. సో మనకి లాస్ ఏంజల్స్లో జరగబోతూ ఉన్నాయి. సో వీటికి సంబంధించినటువంటి కొన్ని క్రీడల్ని యాడ్ చేయటం జరిగిందండి. సో మనము నిన్న కూడా మాట్లాడుకున్నామండి, ఐఓసి సెషన్ అనేది ముంబై మహారాష్ట్రలో జరుగుతుందని చెప్పేసి, దానికి ఏదైతే ఐఓసి ప్రెసిడెంట్ అండి, సో మనకి థామస్ బాచ్ గారు నరేంద్ర మోదీ గారిని మీట్ అయ్యారని చెప్పేసి, సో మనకి రెండు వేల ఇరవై మనకి రెండు వేల ముప్పై ఆరులో కూడా ఈ యొక్క ఈవెంట్స్ని మన భారతదేశం ఆతిథ్యం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది అని చెప్పేసి నిన్నటి కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసాం. అయితే ఈరోజు ఏం జరిగింది సార్ అంటే ఈ యొక్క ఐఓసి సెషన్లో కొన్ని నిర్ణయాలు తీసుకున్నారండి. ఏంటి సార్ ఆ నిర్ణయాలు అంటే, సో మనకి లాస్ ఏంజల్స్లో అండి, అంటే రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఈ క్రీడలు జరగబోతూ ఉన్నాయి. అయితే దీనికి సంబంధించి ఈ యొక్క క్రికెట్కి సంబంధించి టీ ట్వంటీ ఫార్మేట్లో పురుషుల మహిళల విభాగాల్లో మేము కండక్ట్ చేస్తాం క్రికెట్ను కూడా అంటున్నారండి. Only T twenty and T twenty ఫార్మేట్లో మాత్రమేనండి, మెన్ అండ్ ఉమెన్ విభాగాల్లో నిర్వహిస్తామన్నారు. దాంతోపాటుగా సో అంటే క్రికెట్ ఒకటి, ఇంకొకటి స్క్వాష్ ఒకటి, ఇంకొకటి ఫ్లాగ్ ఫుట్బాల్ అని చెప్పేసి అదొకటి, అదేవిధంగా బేస్బాల్ ఒకటి, ఇంకొకటి లక్రాస్ అని చెప్పేసి ఇది ఒకటి. మొత్తం ఐదు క్రీడాంశాలను కొత్తగా దీంట్లో జాయిన్ చేస్తున్నామని చెప్పేసి ఐఓసి వారు చెప్పడం జరిగిందండి. సో ఇక్కడ లాక్రాస్ అని చెప్పేసి హాకీ ఆటలాగే ఉంటుందండి. సో ఇక్కడ ఫ్లాగ్ ఫుట్బాల్ అని చెప్పేసి రగ్బీ ఆటలాగా ఉంటుందండి, అది రగ్బీ ఆటలాగా ఉంటుంది. సో ఆ టర్మినాలజీ గుర్తుంచుకోండి అండి, ఆ టర్మినాలజీ గుర్తుంచుకోండి సరిపోతుంది. ఈ ఐదు క్రీడల్ని మేము ఏదైతే మనకి లాస్ ఏంజల్స్లో జరగబోతున్నాయో ట్వంటీ ట్వంటీ ఎయిట్లో వాటిలో మేము ఇంట్రొడ్యూస్ చేస్తాము అని చెప్పేసి అంటున్నారు. అయితే ఐఓసీలో ఒక రూల్ ఉందండి. అంటే మనకి ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీ ఏం చెప్తుందంటే, సో ఏ దేశమైతే హోస్ట్ చేస్తుందో ఆ దేశానికి కొన్ని హక్కులు ఉంటాయి. ఏంటి సార్ అంటే ఒక క్రీడాంశాన్ని చేర్చుకోవచ్చు లేదా తీసేయవచ్చు, అది ఆ దేశం ఇష్టం అని చెప్పేసి ఐఓసీలో ఒక రూల్ ఉంటుందండి. ఇప్పుడు మనం చెప్పాలి అంటే క్రికెట్ అనేది కొత్త ఏం కాదండి, నూట ఇరవై ఎనిమిదేళ్ల క్రితం అండి. అంటే పంతొమ్మిది వందలు అంటే ఆ టైంలో ప్యారిస్ ఒలింపిక్స్లో మనకి క్రికెట్ కూడా జాయిన్ చేశారండి. బట్ అది నామకే వాస్తుగా ఒక రెండు కంట్రీస్ మధ్య జరిగిందండి, అప్పుడు ఉందండి. తర్వాత తీసేశారండి, మళ్ళీ ఇప్పుడు పెడుతున్నారు. మళ్ళీ నెక్స్ట్ మనకి ట్వంటీ థర్టీ టూలో ఆస్ట్రేలియాలో జరగబోతున్నాయి. అప్పుడు క్రికెట్ ఉంచొచ్చు, తీసేయచ్చు, లేకపోతే ఒక క్రీడను కొత్తగా మళ్ళీ జాయిన్ చేయొచ్చు, లేదా ఉన్న క్రీడనే తీసేయచ్చు. సో అందువల్ల ఆ ఈవెంట్ జరిగేటప్పుడు మొత్తం ఎన్ని క్రీడాంశాలు ఏంటి అని చెప్పి చదువుకోవాలి. సో ప్రజెంట్ అయితే ఒక ఐదు క్రీడాంశాలు కొత్తగా రాబోతున్నాయి అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఐదుట్లో క్రికెట్ కూడా ఉంది, అదే చెప్తున్నామండి. సో మనకి పద్దెనిమిది వందల డెబ్బై ఏడులోనే టెస్ట్ మ్యాచ్ ఒకదాన్ని కండక్ట్ చేశారండి ఐఓసీ వాళ్ళు. తర్వాత పంతొమ్మిది వందల్లో ప్యారిస్ ఒలింపిక్స్లో ఫ్రాన్స్ ఇంగ్లాండ్ మధ్య ఒక టెస్ట్ ఒక ఈవెంట్ అనేది జరగడం జరిగింది, ఒక మ్యాచ్. తర్వాత రద్దు చేయడం జరిగిందండి. నలభై ఎనిమిదిలో మళ్ళీ ఏం చేశారు, ఈ యొక్క లాక్రాస్ అంటే మనకి హాకీ ఇలాగే ఉంటుందండి, అప్పట్లో జరిగిందండి లాక్రాస్ కూడా పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో. తర్వాత తీసేశారు. చెప్పాను కదా, అది కంట్రీ సిస్టమ్ అండి, ఆ హోస్ట్ చేసే కంట్రీ ఇష్టం. ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల ముప్పై ఆరులో మన ఇండియాలో జరిగినాయి అనుకోండి, ఇండియా హోస్ట్ చేస్తుంది అనుకోండి, ఒకవేళ ఇండియా క్రికెట్ అవసరం లేదు అనుకోండి తీసేయచ్చండి. లేదు ఇండియాలో ఎక్కువగా క్రికెట్ చూసే ప్రేమికులు ఎక్కువగా ఉండి డిమాండ్స్ బాగా ఉందనుకోండి, క్రికెట్ యాడ్ చేస్తారనమాట. అట్లా అంటే ఫుట్బాల్ తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ వీక్షించే క్రీడ అంటే బాగా లైక్ చేసే క్రీడ ఏంటి సార్ అంటే క్రికెటేనండి ఫుట్బాల్ తర్వాత. సో అందువల్ల గుర్తుంచుకోండి. సో మనకి తొంభైలో ప్యారిస్ ఒలింపిక్స్లో కూడా ఇంగ్లాండ్ ఫ్రాన్స్ల మధ్య క్రికెట్ జరిగింది, తర్వాత తీసేసి మళ్ళీ ఇప్పుడు తీసుకొస్తా ఉన్నారు లాస్ ఏంజల్స్లో జరిగేటువంటి ఈ యొక్క మ్యాచెస్కి. తర్వాత నలభై ఎనిమిదిలో కూడా లాక్రాస్ని సో తీసేశారు. ఆ తర్వాత ఇప్పుడు మనకి ట్వంటీ ట్వంటీ త్రీలో ఆస్ట్రేలియాలో జరగబోతున్నాయండి. సో మనకి ట్వంటీ ట్వంటీ ఎయిట్ అని చెప్పేసి లాస్ ఏంజల్స్ అండి అమెరికాలో జరగబోతుంది, అమెరికా. తర్వాత twenty twenty thirty two so మనకి Australia, twenty thirty six India ఇంకా పర్ ఇంకా అవ్వలేదండి అనుకుంటున్నాం, ఇంకా షెడ్యూల్ ఖరారు అవ్వలేదు, జస్ట్ మేము ఇస్తాము అని చెప్పేసి అన్నాను. ప్రజెంట్ ప్రాసెస్లో ఉందండి. మరి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి కదా, ఇంకా ఇండియా అనౌన్స్మెంట్ కాలేదు గుర్తుంచుకోండి, ప్రపోజల్లో ఉంది, ప్రపోజల్లో ఉన్నది గుర్తుంచుకోండి. రైట్, ఇదండి ఐఓసీకి సంబంధించి. అదేవిధంగా నిన్న కూడా మనం మాట్లాడుకున్నామండి. సో ఈ రింగ్స్ ఉంటాయండి. సో ఈ రింగ్స్ వచ్చేసరికి మనకి బ్లాక్ అంటే మనకి ఆఫ్రికా ఖండం అని, రెడ్ అంటే మనకి అమెరికా అని చెప్పేసి సో ఇలా డిస్కస్ చేసామండి. సో అవి కూడా గుర్తుంచుకోండి, నిన్నటి కరెంట్ అఫైర్లో కూడా డిస్కస్ చేసాం. అదేవిధంగా ఈ యొక్క లోగోస్ గురించి కూడా అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి ఏంటని చెప్పేసి గుర్తుంచుకోండి ఒలింపిక్స్కి సంబంధించి.
ప్రపంచంలో ఎక్కువగా అంటే అతిపెద్ద క్రీడ ఏంటి సార్ అంటే ఒలింపిక్సేనండి. ఒలింపిక్స్ తర్వాత Asian games, right. Recent complete అయింది కదా పంతొమ్మిదవ ఏషియన్ గేమ్స్ అని చెప్పేసి. నెక్స్ట్ ఇరవయో ఎక్కడ జరగబోతున్నాయి? జపాన్లో జరగబోతున్నాయి అని చెప్పేసి డిస్కస్ చేసాం కదా, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. సో ఇది మనం చూసినట్లయితే the government of India has started the residential education scheme Shreshtha for which category of students? So central government అనేది శ్రేష్ఠ అని చెప్పేసి ఒక పథకాన్ని అయితే తీసుకురావడం జరిగిందండి. సో ఒక ఎడ్యుకేషనల్కి సంబంధించినటువంటి ఒక పథకాన్ని తీసుకురావడం జరిగింది. అయితే ఈ యొక్క శ్రేష్ఠ స్కీమ్ అనేది ఏ కేటగిరీకి ఉన్నటువంటి విద్యార్థులకు ఉపయోగపడుతుంది, ఏ కమ్యూనిటీ విద్యార్థుల కోసం పర్టికులర్గా దీన్ని తీసుకొచ్చింది అంటే that is S C candidates అండి. అంటే షెడ్యూల్డ్ క్యాస్ట్ అని చెప్పేసి అంటామా, వాళ్ళ కోసం. ఆ షెడ్యూల్డ్ క్యాస్ట్కి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించాలనే ఉద్దేశంతో శ్రేష్ఠ అనే ఒక ప్రోగ్రామ్ని తీసుకురావడం జరిగింది. సో ఇవండి ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా సో మనం ఏమైతే మన ఎగ్జామ్స్ ముందు చదవటం కాదండి, ఎగ్జామ్ ఇప్పటి నుంచే చదవాలి. మనం ప్రిపరేషన్లో ఉన్నప్పుడే ప్రతిరోజు కూడా current affairs కనీసం వన్ అవర్ చదవాలండి. ఇప్పటి నుంచి చదివితేనే ఎగ్జామ్కి మనకి ఈజీగా అవుతుంది. సో ఎగ్జామ్ ముందు వన్ వీక్ ముందు, లేకపోతే ఒక టెన్ డేస్ ముందు, లేకపోతే ఒక ట్వంటీ డేస్ ముందు చదువుతానంటే అది కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. అంటే ప్రిపరేషన్ అనేది వీక్గా ఉంటుంది. అసలు కరెక్ట్ అన్నీ గుర్తున్నట్టే ఉంటాయి కానీ ఏమీ గుర్తుండవు. ఇప్పటి నుంచే మనం ఏ ఎగ్జామ్స్కి అయితే ప్రిపేర్ అవుతున్నామో దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతిరోజు కూడా వన్ అవర్ కేటాయించాలి. అలా చదువుకున్న అభ్యర్థులు మాత్రమే current affairs అండ్ జీకేలు ఎక్కువ మార్కులు పెడతారు. అప్పుడప్పుడు చదువుకొని వెళ్ళిన వాళ్ళు ఎగ్జామ్లో ఇబ్బంది పడతారు. సో జాగ్రత్త, ఎప్పటి నుంచో వన్ అవర్ చదువుతూ ఉండండి. ఏవైతే మనం వీడియోస్ ప్రొవైడ్ చేస్తున్నామో ఈ వీడియోస్తో పాటుగా మనకి పీడిఎఫ్లు కూడా ఇస్తున్నామండి. సో ఖచ్చితంగా ఆ పీడిఎఫ్ అన్నీ కూడా మీరు ఒక దగ్గర స్టోర్ చేసుకోండి. ఓకేనండి. ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీకు మెయిన్స్ ఎగ్జామ్కి ఉపయోగపడతాయి. So thank you, all the best.